హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, మేమైతే విస్తరాకులు బిజినెస్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మేము మిషన్ తీసుకున్నామండి. మాకు మిషన్ అయితే ఎనభై వేలకు పడింది ఫ్రెండ్స్. మేమైతే సరుకుని పాతిక వేలకు తీసుకొచ్చుకున్నాం ఫ్రెండ్స్. దగ్గర దగ్గర లక్ష పదివేలు అయ్యింది ఫ్రెండ్స్. మాకు ఆటో బాడుగలు అంతా అయ్యింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో తీయడానికి ముఖ్య కారణం ఏంటంటే ఫ్రెండ్స్, చాలామంది బిజినెస్ చేయాలని, ఏదైనా బిజినెస్ చేయాలని చాలామందికి ఉంటుంది ఫ్రెండ్స్. కానీ ప్రాఫిట్ పెడితే మనకి లాభం వస్తుందా లేదని చాలామంది భయపడే వాళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్. అందుకని నేను వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ బిజినెస్లో అయితే ఎటువంటి నష్టం లేదు ఫ్రెండ్స్. నేనైతే చేస్తున్నాను ఫ్రెండ్స్. మనం తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే ఏమి రాదు ఫ్రెండ్స్. మనం సేల్ చేసుకున్న దాన్ని బట్టి అయితే ఉంటుంది. నేనైతే సేల్ చేస్తున్నాను కాబట్టి ఈ వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఈ నాలుగు రకాలు తెచ్చుకున్నానండి. ఇది సిల్వర్ కలర్, మీకు అందరికీ తెలిసే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఒక రకం, ఇది ఒక రకం. ఇవి వచ్చి హోటల్స్లో వేస్తారు కదా, టేబుల్స్ మీద పెట్టే విస్తరాకులు ఫ్రెండ్స్. ఇవి ఎంతెంత పడతాయి, మాకు అక్కడ ఎంత పడ్డవి, మనం ఎంత మేము మనమైతే ఎంత అమ్ముకోవచ్చు అనేది నేను మరొక వీడియోలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇవి నైతే చేసిన తర్వాత మేము ఇట్లాంటి ప్యాకెట్లు కవర్లు అయితే కొనుక్కొచ్చి వీటిలో పెట్టి ఇలాగా ఈ విధంగా ప్యాక్ చేస్తాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నాకు మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా వీడియోకి సబ్స్క్రైబ్ చేసి నాకు ఎంతో సపోర్ట్ చేయండి. ఎంతో మందికి షేర్ కూడా చేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో తప్పకుండా ఆ మిషన్ ఎట్లాంటి మిషన్ అనేది, మాకు ఇది ఎంతకెంతకి పడ్డామనేది ప్రతి వీడియో నేను ప్రతి విషయం మీతో నేను షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. అందరికీ నమస్తే.